Janasena ప్లేనరీ సమావేశాలు జరగబోతున్నాయి, అది కూడా పిఠాపురం వేదికగా. ఇప్పుడు వరకు ఎవరి కాళ్ళు సొంత నియోజకవర్గంలో ప్లేనరీలు ఎప్పుడు పెట్టుకోలేదు. కుప్పంలో ఎప్పుడైనా ప్లేనరీ పెట్టారా? లేదంటే మంగళగిరిలో ప్లేనరీ పెట్టారా? లేదంటే పులివెందుల్లో ప్లేనరీ పెట్టారా? పెట్టలేదు. కానీ ఫస్ట్ టైము Pawan కళ్యాణ్ గారు ఒక కొత్త రాజకీయానికి తెరదీశారు. అదేంటి అంటే ఆయన సొంత నియోజకవర్గం అయిన పిఠాపురానికి ఆ ఛాన్స్ వచ్చింది. వాస్తవానికి పిఠాపురం అంత పెద్ద పట్టణం ఏమీ కాదు. అంటే ఈ విజయవాడ వీటితో పోల్చుకుంటే హైదరాబాదు, లేదంటే హైదరాబాద్లో ఇంతకుముందు మహానాడు అని అక్కడెక్కడ జరిగేది. కానీ ఒక చిన్న నియోజకవర్గమే అయినా పిఠాపురం నియోజకవర్గంలో ఆయన అక్కడ ప్లేనరీ పెట్టాలనుకోవడం తన సొంత మార్కు, తన బ్రాండ్ చూపించుకోవడానికి. అలాగే మొన్నటి వరకు ఆయన పోటీ చేసిన గాజువాక, భీమవరాలు ఆ అవకాశాలు కోల్పోయినాయి. అక్కడ ప్రజలు కనుక ఆయన గెలిపించుకుని ఉంటే ఖచ్చితంగా అక్కడే ప్లేనరీ పెట్టుండేవారేమో అనుకున్నట్టుగా ఇప్పుడు ఇప్పుడు పిఠాపురానికి అయితే అవకాశం వచ్చింది, ఆ ఛాన్స్ వచ్చింది. అయితే మామూలుగా ప్లేనరీ అయితే ఒక రోజు పెడతారు, కానీ ఇక్కడ మూడు రోజులు పెడుతున్నారు. పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో మార్చిలో మూడు రోజుల పాటు ప్లేనరీ నిర్వహిస్తున్నారు. దీని వెనక ఉద్దేశం ఏంటి అంటే పార్టీ కార్యక్రమాల గురించి, పార్టీ దిశానిర్దేశాన్ని గురించి లోతుగా చర్చించబోతున్నారు. ఆ వేదికగా Pawan కళ్యాణ్ ఒక ప్రారంభ ఉపన్యాసం కూడా చాలా గ్రాండ్గా ప్లాన్ చేస్తున్నారంట. వరుసగా మూడు రోజుల పాటు అనేక కీలక అంశాల మీద తీర్మానాలు కూడా ఉంటాయి. మూడో రోజున ఒక భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఆ సభలో Pawan ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఆయన ఏం ప్రసంగిస్తారు అనేది ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. ఇప్పటికే Janasena ప్లేనరీ సమావేశాల కోసం పిఠాపురంలో మొత్తం Janasena నాయకులు చక్కర్లు కొడుతున్నారు. పిఠాపురంలోని చేబ్రోల్లో ప్లేనరీ సమావేశం జరగబోతోంది. అక్కడికి Pawan కొన్న సొంత భూమిలోనే ఈ పార్టీ ప్లేనరీ కూడా జరగబోతోంది. నిజంగా సొంత నియోజకవర్గం, సొంత భూమిలో ఆయన ఆయన కొన్న సొంత స్థలంలో ప్లేనరీ ఏర్పాటు చేయడం అంటే నిజంగా ఇది మామూలు విషయం కాదు. జన సైనికులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. సో అయితే కాకపోతే ఏంటి భవిష్యత్తు ప్రణాళిక? Janasena బలోపేతానికి సంబంధించి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు సంబంధించి ఎప్పటి నుంచే ఆయన ఆ వేదికగానే ఒక డిమాండ్, ఒక సవాల్ ఏమైనా విసురుతారా? జన సైనికులకు కూడా ఒక ఒక మెసేజ్ కూడా ఈ వేదిక నుంచి ఇవ్వబోతున్నారు అనేది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. ఏం జరుగుద్దో చూడాలి.